హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనకు ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా హన్మకొండ పబ్లిక్ గార్డెన్లోని పద్మశ్రీ నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆర్డీఓ రాథోడ్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ విజయోత్సవాల కార్యక్రమాన్ని ఆర్టీఓ రాథోడ్ రమేష్, హన్మకొండ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గంగవరపు వెంకట భానుప్రసాద్, ఇతర అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు.
ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడిపోయినటువంటి ఆర్డీఓ గారికి, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి డిపిఆర్ గారికి, వారి బృందానికి, మరి ఇంత చలిలో కొంతమంది అయినా కుర్చీలలో కూర్చున్న మీ అందరికీ భాషా సాంస్కృతిక శాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దాదాపుగా తొంభై మంది కళాకారులను ఎంబడేసుకొని ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ అంతడుపుల నాగరాజన్న ఆట చక్రాల రగన్న పాటగా ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ ఈ సాయంత్రం మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజా విజయోత్సవాల సభలు అంతడుపుల నాగరాజన్న ఆట మీద, చక్రాల రగన్న పాట మీద మా భుజాల మీద ఎందుకు పెట్టిరంటే, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం నాడు తెలంగాణ ప్రకటన వచ్చింది. అదే రోజున ఈ ప్రజాప్రభుత్వ పాలకునిగా పగ్గాలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మరి ఆడతల్లులకు ఉచిత బస్సు ఇచ్చినాం, అదే విజయోత్సవం. పది లక్ష ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీ బీమాను పది లక్షలకు పెంచినాం, అదే విజయోత్సవం. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రైతన్నలకు అందించినాం, అదే విజయోత్సవం. ఉద్యోగాలు లేక కొట్టుమిట్టాడుతున్న విద్యార్థులకు పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. ఏడు వేల ఏడు వందల స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. ఇరవై నాలుగు వందల గురుకుల ఉపాధ్యాయుల పోస్టులు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. అదేవిధంగా రవాణా రంగంలో మొన్ననే డిఎస్సి ఫలితాల పరంగా అనేక ఉద్యోగాలు ఇచ్చుకున్నాం. ఏడాది గడవ ముందుకే యాభై వేల కొలువుల జాతర మొదలుపెట్టిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అనతడుపుల నాగరాజన్న భుజాల మీద పెద్ద బాధ్యత పెట్టి ముప్పై మూడు జిల్లాలలో ఈ ప్రజాప్రభుత్వ విజయోత్సవాలను ప్రజలకు వివరించాలని చెప్తే ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. భాషా సాంస్కృతిక శాఖ నుండి అనేక పాటలు రాసినాం, కొన్ని మీ ముందు ఉంచబోతా ఉన్నాం. విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం. మరి ఇప్పటిదాకా పాటలు పాడిన, గతంలో నాతో పాటు కలిసి పనిచేసిన దాదాపుగా నాకంటే అందరు చిన్నవాళ్ళే, తమ్ముళ్లకు చెల్లెళ్ళందరికీ నా యొక్క కళాభివందనాలు తెలియజేసుకుంటూ, విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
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 ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ,
ఒక్కొక్కటి అమలు చేస్తూ ఒక్కొక్కటి అమలు చేస్తూ
ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ,
ఒక్కొక్కటి అమలు చేస్తూ ఒక్కొక్కటి అమలు చేస్తూ
అన్నమాట నిలబెట్టుకున్నది ఈ ప్రభుత్వము.
విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
విజయోత్సవం ఇది విజయోత్సవం. అరే
విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
ఆహా వా చలో. అన్నం పెట్టే అన్నదాత కాకలి మెతుకైనారు, ఆ పన్నా హస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఆపన్నాస్తమై వెన్ను దన్ను తట్టినారు, ఆపన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు.
అన్నం పెట్టే అన్నదాత కాకలి వెతుకైనారు, ఆ పన్నా హస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఆపన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు, ఆపన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఏకకాలముల రెండు లక్షల రుణమాఫీ చేసి,
ఏకకాలముల రెండు లక్షల రుణమాఫీ చేసి,
ఏకకాలముల రెండు లక్షల రుణమాఫీ చేసి,
ఏకకాలముల రెండు లక్షల రుణమాఫీ చేసి
రైతే రాజన్న మాట, రైతే రాజన్న మాట నిజం చేసే ప్రభుత్వం.
విజయోత్సవం
విజయోత్సవం ఇది విజయోత్సవం.
ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
అరే
విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
ఆహా.
ఆహా! రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితమిచ్చిన ఖాళీ జాగా ఉంటే ఐదు లక్షలిస్తామన్నారు.
ఖాళీ జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఖాళీ జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు.
రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితమిచ్చిన రెండు జాగా ఉంటే ఐదు లక్షలిస్తామన్నారు.
ఖాళీ జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఖాళీ జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు.
పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినారు.
పది లక్షల ఆరోగ్యశ్రీ.